రైతులందరికీ నమస్తే అండి. ప్రజెంట్ అయితే ఇక్కడ మన చెంగిచెర్లలో ఉన్నామండి, మేడ్చల్ డిస్టిక్ బోడుప్పల్ దగ్గర. ఇక్కడైతే బుల్ సేల్కు ఉందండి. డైరీ ఫామ్లో అన్న దగ్గర అయితే సేల్కు ఉంది. ఇదైతే త్రీ ఇయర్స్ ఏజ్ ఉంటుందని చెప్తున్నారండి. మూడు సంవత్సరాల ఏజ్ ఉన్నది. మంచి మదర్ milk వచ్చేసి పదహారు లీటర్ల పైన అని చెప్పారు. క్వాలిటీ చూసుకోండి. ఇప్పుడైతే క్రాస్ చేస్తున్నది అది త్రీ ఇయర్స్ మూడు సంవత్సరాల ఏజ్ ఉన్నది. క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది. అంటే రేట్ అయితే డైరెక్ట్ మాట్లాడుకోవచ్చు. ఫుల్ వీడియో కూడా మన ఛానల్లో ఉంటుందండి. ఇదైతే బుల్ చూసుకోవచ్చు మీరు. క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది. త్రీ ఇయర్స్ ఏజ్ ఉందండి బుల్లు. చూసుకోండి, హైట్ సైజు బాగుంది, హెవీ సైజ్ అండి. మీకు ప్రతి డైరీ ఫామ్లో కూడా మనకి కంపల్సరీ ఒక బుల్ ఉంటే ఆ డైరీ అనేది సక్సెస్ అవుతుంది కాబట్టి బుల్ అయితే సేల్కి ఉందండి. మీకు ఎవరికన్నా dairyfarm కొత్తగా పెట్టిన వాళ్ళకి కానీ లేకపోతే బుల్ లేని వాళ్ళకి కానీ అయితే ఇక్కడైతే బుల్ సేల్కి ఉంది. మీకు డైరెక్ట్ తీసుకోవచ్చు. రేటు విషయం అయితే అన్నతో మాట్లాడండి, నేను నెంబర్ పెడతాను. ఒకసారి అయితే టైటిల్లో నెంబర్ ఉంటుంది, అన్నతో అయితే మీరు డైరెక్ట్ మాట్లాడుకోవచ్చు. రేటు విషయం అయితే తీసుకున్న వాళ్ళైతే ఇక్కడ చెంగిచెర్ల అండి విలేజ్, మనకి బోడుప్పల్ దగ్గర మేడ్చల్ జిల్లా కిందకి వస్తుంది. డైరెక్ట్ నేరుగా వచ్చి ఇక్కడ డైరీ ఫామ్లో తీసుకోవచ్చు. హైట్ సైజు బాగుందండి. త్రీ ఇయర్స్ ఏజ్ ఉన్న బుల్ అయితే ఇప్పుడు క్రాస్ చేస్తుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే రైతులు నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. టైటిల్ నెంబర్ ఉంటుంది, ఒకసారి చూడండి. ఇంకా మన పేజీని అయితే ఫాలో అవుతూ ఫాలో అవ్వండి. Thank you very much.